స్వాగతం భారత ప్రధాని నరేంద్ర మోదీ డెబ్బై నాలుగవ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని ఎమ్మికన్నూరు సోమప్ప సర్కిల్లో నిర్వహించిన మెగా రక్తదాన శిబిరానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే డాక్టర్ బివి జైనాగేశ్వర రెడ్డి హాజరయ్యారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే డాక్టర్ బీవీ రెడ్డి రక్తదాతలను అభినందించి సర్టిఫికెట్లు అందజేశారు దేశం కోసం జీవితాన్ని అంకితం చేసి వరుసగా మూడోసారి ప్రధానిగా ఎన్నికైన మహానాయకుడు మోదీ అని ఎమ్మెల్యే కోనియాడారు ఈ కార్యక్రమంలో స్థానిక ప్రజాప్రతినిధులు కూటమి పార్టీల నాయకులు కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు రిపోర్టర్ ఎద్దుల చెన్నయ్య గ్రామాలకు త్రాగునీరు అత్యంత ఇబ్బంది పడుతున్న ఆ గ్రామాల్లో శాశ్వతంగా త్రాగునీరు ఇచ్చేటువంటి స్కీముని మొదలు పెట్టకూడదు కీర్తి చేసిన నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారి ఆలోచనతో చంద్రబాబు నాయుడు గారు నరేంద్ర మోడీ గారి యొక్క ఆశస్సులతో కార్యక్రమాన్ని మొదలు పెడుతున్నాం ఈ యొక్క పుట్టినరోజు జన్మదిన శుభాకాంక్షలు మా ఎమ్మెల్యూరు నియోజకవర్గం వారి జన్మదినాన్ని పురస్కరించుకొని రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది ఈరోజు రక్తదానం చేసినటువంటి నరేంద్ర మోడీ బీజేపీ అభిమానులందరూ కూడా నేను ధన్యవాదాలు శుభాకాంక్షలు తెలుపుతున్నా ప్రతి ఒక్కరూ ఏదైతే ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేయాలని చెప్పి వచ్చినటువంటి మీ అందరికీ కూడా పేరు పేరిన శుభాకాంక్షలు తెలుగు